Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను మీ సోనియారావు. జబర్దస్త్ కమెడియన్ ముక్కు అవినాష్ గురించి మనందరికీ తెలిసిందే. జబర్దస్త్ షోలో తనదైన శైలిలో కామెడీ చేసి ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించారు అవినాష్. జబర్దస్త్ షో ద్వారానే బాగా పాపులర్ అయ్యారు. తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులు అలరించడంతో పాటు అప్పుడప్పుడు వెండి తెరపై సినిమాల్లో కూడా మెరుస్తూ ఉంటాడు. అయితే మొన్నటి వరకు జబర్దస్త్ షోలో కామెడీ చేస్తూ ప్రేక్షకులను అలరించిన అవినాష్ ప్రస్తుతం జబర్దస్త్ షోకి దూరమైన విషయం తెలిసిందే. ప్రస్తుతం శ్రీముఖి యాంకర్గా వ్యవహరిస్తున్న స్టార్ మా విత్ పరివార్ అనే షోలో చేస్తున్నాడు. ఇకపోతే 2021లో ముక్కు అవినాష్ వివాహ బంధంలోకి అడుగుపెట్టాడు. అనూజ అనే అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్నాడు. అయితే అంతా సవ్యంగా జరిగి ఉంటే ఇప్పటికే ముక్కు అవినాష్ దంపతులు తల్లిదండ్రులు అయ్యేవారు. కానీ అవినాష్ అనూజ జీవితంలో విషాదం చోటు చేసుకుంది. అవినాష్ సతీమణి గర్భవతి కావడం, తన బేబీ బంప్ ఫొటోస్ ని సోషల్ మీడియాలో షేర్ చేయడం చూశాం. తల్లిదండ్రులు అయ్యే క్షణం కోసం ఎదురు చూస్తున్న తరుణంలో ఊహించని పిడుగు లాంటి సంఘటన జరిగింది. గర్భంలోనే శిశువు మరణించింది. అది కూడా డెలివరీకి ఒక్కరోజు ముందు. ఈ సంఘటన గురించి తాజాగా ఇంటర్వ్యూలో ముక్కు అవినాష్ భావోద్వేగానికి గురవుతూ తెలిపారు. నేను షూటింగ్లో ఉండగా ఫోన్ వచ్చింది. ఆసుపత్రికి వెళ్తే బిడ్డ ఉమ్మనీరు తాగి మరణించిందని డాక్టర్ తెలిపారు. బేబీకి హార్ట్ బీట్ లేదని తేల్చారు. దీంతో ఏం చేయాలో అర్థం కాలేదు. నేను ఎలా బిహేవ్ చేస్తున్నానో కూడా నా కంట్రోల్లో లేదు. ఆ సమయంలో డాక్టర్ కాళ్ళపై పడి ఎలాగైనా బిడ్డని బతికించండి అని వేడుకున్నాను. హార్ట్ బీట్ లేకుంటే ఎవరైనా ఏం చేయగలమని డాక్టర్ అన్నారు. ఆ బాధలో రోడ్లపై పిచ్చోళ్ళ తిరిగాను. నేను నా భార్య ఎన్నో కలలు కన్నాము. కానీ ఫస్ట్ ప్రెగ్నెన్సీలా జరగడంతో ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు. నేను నా భార్య అయితే జాగ్రత్తగానే ఉన్నాం అని ముక్కు అవినాష్ తెలిపాడు. బాబు పుడితే ఏ పేరు పెట్టాలి, పాప పుడితే ఏ పేరు పెట్టాలని నేను నా భార్య రోజు సంతోషంగా కలలు కనేవాళ్ళం. నా భార్య అయితే బిడ్డ గురించి చాలా ఊహించుకుంది. ఆమె ఇప్పటికీ రాత్రులు ఏడుస్తూనే ఉంది అని అవినాష్ చెప్తూ ఎమోషనల్ అయ్యారు. So please like, share and subscribe our BCN channel. ఆగండి ఆగండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.